ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ సంవత్సరము pournami తిథి నిర్ణయము. ఈసారి Karthika pournami తిథి 29వ తేదీ మధ్యాహ్నం 12:09 నుండి మరుసటి రోజు మధ్యాహ్నం 2:03 వరకు ఉన్నందున భక్తులు కొంత సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఏ రోజున Karthika pournami జరుపుకోవాలి అనేది ఒక సందేహము. దీనిని మిగులు తగులు అని అంటారు. పెద్దగా కంగారు పడాల్సిన పని ఏమీ లేదు. సహజంగా చంద్రునికి సంబంధించిన పండుగలలో వేద నిర్ణయ ప్రకారము రాత్రులకు ప్రాధాన్యత ఉంటుంది. అంటే దీపావళిని ఖచ్చితంగా ఆ రోజు రాత్రి సమయములో అమావాస్య తిథి కలిగి ఉన్న రోజున మాత్రమే జరుపుకోని తీరాలి. అలాగే pournami కూడా రాత్రిపూట స్థిరంగా ఉండే తిథిని ప్రామాణికంగా తీసుకొని తీరవలసిందే. ఇక్కడ ప్రత్యేకించి గమనించవలసింది ఏమిటంటే, ఇతర పండుగలు జరుపుకుంటున్నప్పుడు సూర్యోదయంలో ఉన్న తిథికి ప్రాధాన్యత ఇవ్వాలనే అంశాన్ని మనం మర్చిపోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే, కృతికా నక్షత్రము pournami తిథిలో కలిగి ఉన్న మాసాన్ని Karthika masam అంటారనే విషయం అందరికీ తెలిసిందే. ఈ నక్షత్రం గమనం ప్రకారము కూడా ఆదివారం రాత్రి pournami తిథిలో Karthika నక్షత్రం కలిగి ఉంటుంది. ఆ విధంగా pournami తిథిలో కృతికా నక్షత్రం సోమవారం ఉదయం 6:06 వరకు మాత్రమే జతకూడి ఉంటుంది. కాబట్టి Karthika pournami ఖచ్చితంగా 29వ తేదీ ఆదివారం మాత్రమే జరుపుకోవాలి. మరుసటి రోజు అంటే సోమవారం రాత్రిపూట జరుపుకుంటే రెండవ చంద్రుడు అవుతాడు, కృష్ణపక్షం వచ్చేస్తుంది. కొంతమేర సౌలభ్యత కోసం చెప్పుకోవాలంటే ఉపవాసము నియమం ఉన్నా ఉండాలనుకునేవారు మాత్రం 29వ తేదీ ఉపవాస నియమాలు పాటించి రాత్రిపూట ఒత్తులు వెలిగించుకొని చంద్రదర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు. ఉపవాస నియమం లేనివారు దీపాలు మాత్రమే వెలిగించాలనుకునేవారు 29వ తేదీ రాత్రి లేదా 30వ తేదీ ఉదయం 6 గంటల లోపు అంటే సూర్యోదయం కాకముందే ఒత్తులు వెలిగించి పండగ చేసుకోవచ్చు. 30వ తేదీ సోమవారం కూడాను మరో లెక్క ప్రకారం Karthika masam 15వ రోజు కూడా అవుతుంది. కాబట్టి వత్తులు వెలిగించాలి అనుకునే వారికి మాత్రం 30వ తేదీ మధ్యాహ్నం లోపు నిరాహారంగా ఉండి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా నోములు తోరాలు ఉన్నవారు కూడా 30వ తేదీ సోమవారం మధ్యాహ్నం లోపు ఆ కార్యక్రమాన్ని చేపట్టవచ్చు. pournami తిథి ఉంటుంది కాబట్టి.
29వ తేదీ ఆదివారం సాయంత్రం కూడా నోములు వ్రతాలు చేసుకోవచ్చు, ఆక్షేపణ ఏమీ లేదు. పెద్దగా ఇందులో సందేహించాల్సిన పనేమీ లేదు. మనం భగవంతునికి ఆత్మనివేదన చేసుకోవాలి. తద్వారా చేసినటువంటి ఏ కార్యక్రమమైనా సరే భగవంతునికి ప్రీతిపాత్రమే. నిరంతర నామస్మరణంతో సర్వేశ్వరుడు మన వెంటనే ఉంటాడు. అందుకే ఈరోజు భక్తులందరూ కూడా 29వ తేదీ సాయంత్రం కానీ 30వ తేదీ పొద్దున్న ఉదయము సూర్యోదయానికి ముందు కానీ దీపం వెలిగించుకోవచ్చు. దాంట్లో ఏ ఆక్షేపణము లేదు. శుభ్రంగా అందరూ కూడా దీపం వెలిగించుకొని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.